బతుకుతాడు పోలీసులతో. ఇదేం పద్ధతి? దేనికోసం చేస్తారు? అసలు నేను చేసిన తప్పేంటిది? నేను చేసిన అన్యాయం ఏంటి? ప్రజల కోసం బరాబర్ ఆ క్వారీలో ఇబ్బంది అవుతుంది, ఇల్లీగల్ గా నడుస్తుంది క్వారీ. అది రేవంత్ రెడ్డి బేనామీ, సీతక్క బేనామీ, కడియం శ్రీహరి బేనామీ, ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ. వాళ్ళ బేనామీలకి కొవ్వు ఎన్ని రోజులు కాస్తాడు? ఇదేం పద్ధతి అసలు? ఇదేం నాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు? రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? కాదు, రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు కాదు భయ్, రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇదే కాదు కదా, రేవంత్ రెడ్డి మీ జీతం అయితే రేవంత్ రెడ్డి ఇస్తలేడు కదా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది పూర్తిగా అన్యాయం. రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది. కమలాపూర్ మండలంలో గుండేడ్ గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తా ఉంది. ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క, తర్వాత కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ. ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం, ఊకునే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న అన్యాయం, ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ. కేవలం 2.5 హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ 20 ఎకరాలలో చేస్తా ఉన్నారు. గుండేడ్ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. గుండేడ్ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది. ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు, అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడేది లేదు. నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం, ఖచ్చితంగా ప్రజలలో చెప్తాం, ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
గత 18 నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధిని మరిచి 6 గ్యారెంటీలు, 420 హామీలను పక్కకు పెట్టి కేవలం బీఆర్ఎస్ నాయకులను ఏ కేసులో ఇరికిద్దామా, ఎక్కడ అరెస్ట్ చేయిద్దామా అని చెప్పి చేయడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. వాళ్ళు నిజంగా గవర్నమెంట్ నడపడానికి ఒక్కింత భయపడతా ఉన్నారు. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధికి, రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధికి నక్కకు నాగలోకంకున్నంత తేడా ఉంది. కాబట్టి వారు పరిపాలన చేయలేక కేవలం బీఆర్ఎస్ నాయకుల మీదనే కేసులు పెడతా ఉన్నారు. ముఖ్యంగా మా హుజురాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు కౌశిక్ రెడ్డి గారి మీద అనేక సార్లు, ఎన్నోసార్లు కేసులు పెట్టి పరిశాన్ చేసినటువంటి సందర్భం. ముఖ్యంగా ఈ తరుణంలో పట్టినే సుబేదారి పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టించి వారు ఏ తప్పు చేయకుండా కూడా వారి మీద కేసు బనాయించి నాన్ బెయిలబుల్ గా వారిని బాధ పెడతా ఉన్నారు. ఇది హుజురాబాద్ ప్రజలే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అభివృద్ధిని చేసుడు పక్కకు పెట్టి అభివృద్ధిని ఎందుకు చేస్తలేరు అని ప్రశ్నించడానికే వీళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు బీఆర్ఎస్ నాయకుల మీద. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కోరుకుంటూ హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా అనేక కార్యక్రమాలు అభివృద్ధి పదంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన అన్ని కూడా మీరు చూడండి, ప్రతి గ్రామంలో కూడా అన్ని మీ వర్క్లు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఉదాహరణకు హుజురాబాద్ లోపల 10 కోట్ల రూపాయలు అంటే గతంలో హుజురాబాద్ నియోజకవర్గానికి ఒక 5 కోట్ల రూపాయలు ఫండ్స్ వచ్చేది 5 సంవత్సరాలు కలిసి. అట్లాంటిది ఒక నియోజకవర్గం లోపల ఒక స్టేడియంకు 10 కోట్ల రూపాయలు చేస్తే వాటిని అన్యాయంగా క్యాన్సిల్ చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిది. ఇట్లా పనిచేసే వాళ్ళను ఎంతకాలం నొక్కుతారు, ఎంతకాలం ఇట్లా కేసులు పెట్టి పరిచయం చేస్తారని ఈ సందర్భంగా మనం చేస్తూ, రానున్న రోజుల లోపల ప్రజలు ఒక బీఆర్ఎస్ నాయకులే కాదు, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా తిరగబడి కాంగ్రెస్ గవర్నమెంట్ భూస్థాపితం చేసేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.